మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఆద్య భుజంపై ఆదిత్య చేవేసి లోపలికి తీసుకువెళ్తూ ఉండటంతో మరి ఇంత చనువేంటి అని సీను కోపంతో రామలక్ష్మితో అంటాడు. అయినా నాకేం తెలుసు, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అంట కదా అని రామలక్ష్మి అంటుంది. ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం మరి ఇంత చనువా అని సీను అంటూ, సరేలే అదేంటో నేనే కనిపెడతాను అని సీను అంటాడు. బావా నీకెక్కడో కాలుతున్నట్టుంది అని రామలక్ష్మి అనడంతో సీను కోపంగా రామలక్ష్మి వైపు చూస్తూ అమ్మో అమ్మ వస్తున్నా అని రామలక్ష్మి మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. తర్వాత ఆద్య ఆదిత్య ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళి గడియ పెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే సీను వీళ్ళేం మాట్లాడుతున్నారా అని తలుపు దగ్గరికి వచ్చి తలుపుకి చెవిని ఆనించి మరీ వినటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏంటి ఆదిత్య ఇంత సడన్గా ఎందుకు వచ్చావు అని ఆద్య ప్రశ్నిస్తూ ఉంటే, నీకోసమే ఆద్య, నేను రావడం నీకు సంతోషమా కదా అని ఆదిత్య ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎస్ are no చెప్పు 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 అని ఆదిత్య అంటూ ఉంటే ఆద్య ఏమీ చెప్పకుండా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆద్య ఇంత కన్ఫ్యూజన్గా ఉన్నావు, ఎస్ are no ఏది చెప్పడం లేదేంటి అని ఆదిత్య అడుగుతూ ఉంటే అన్నట్లు నేనే యుఎస్ వచ్చేస్తున్నాను కదా, మళ్ళీ నువ్వెందుకు వచ్చి ఎంత రిస్క్ తీసుకున్నావు అని ఆద్య అనడంతో నీకోసమే, ఏంటి నేను రాకూడదా ఏంటి అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. వీళ్ళేం మాట్లాడుకుంటున్నారా అని బయట సీను తిప్పలు పడుతూ ఉంటాడు. ఆద్య నేను నీకు ఇంతకు ముందు ప్రపోజ్ చేశాను, నువ్వేమో ఫ్రెండ్స్ అని చెప్పావు, కానీ తర్వాత నువ్వు ఇక్కడికి వచ్చేసావు, నేను నీ గురించి ఎంత బాధపడ్డాను. సరేలే అవన్నీ లైట్ తీసుకో, నేను ఎప్పటికప్పుడు అంకుల్ని నీ గురించి కనుక్కుంటూనే ఉన్నాను, కానీ నువ్వే నా గురించి ఏమీ ఆలోచించలేదు ఆద్య అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. సరేలే జరిగిపోయిన వాటి గురించి ఎందుకు, నువ్వు కాఫీ తీసుకుంటావా టీ తీసుకుంటావా చెప్పు అని ఆద్య అంటుంది. నీ చేత్తో ఏమి ఇచ్చినా పర్వాలేదని ఆదిత్య అనడంతో ఆదిత్య నువ్వేమి మారలేదు, సరే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అంటూ ఆద్య డోర్ని ఓపెన్ చేయగానే సీను ఎటో చూసుకుంటూ డోర్కి తల అనిచ్చడంతో ఆద్య ఒక్కసారిగా డోర్ ఓపెన్ చేయడంతో సీను అక్కడి నుంచి బెడ్పై పడిపోతాడు. దాంతో ఆదిత్య ఆద్య ఇద్దరు సీనుని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏ బ్రో కేర్ బ్రో అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. అదే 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 చేస్తున్నాను అని సీను ఏమి తెలియనట్లు అక్కడున్న బెడ్షీట్ని చదువుతూ ఉంటాడు. నువ్వు డోర్ దగ్గర ఏం చేస్తున్నావని ఆద్య అంటే అత్తయ్య తిను ఏం తీసుకుంటాడో అడిగి రమ్మంది, కాఫీయా టీ అని సీను అడుగుతూ ఉంటాడు. ఇలాంటివన్నీ నువ్వెప్పుడు చేస్తున్నావు అని ఆద్య అంటే, లేదు లేదు ఏదో అత్తయ్య అడిగి రమ్మంది కదా అని వచ్చాను, ఇంతకీ కాఫీయా టీయా అని ఆదిత్యని అడుగుతూ ఉండటంతో కాఫీ అని ఆదిత్య చెప్తాడు. సరే మళ్ళీ గడి పెట్టుకో ఆద్య, నీకేం కావాలి అని సీను అంటే, నాకేం అవసరం లేదు, అయినా మళ్ళీ నేనెందుకు గడియ పెట్టుకోవాలి, నువ్వు మళ్ళీ తలుపు దగ్గర ఏం చేస్తావు అని ఆద్య అంటుంది. తలుపు దగ్గర నేనేం చేస్తాను, నేనేమీ చేయను, మళ్ళీ నేను డోర్ దగ్గరికి రావడం, సరిగ్గా నువ్వు అప్పుడు తలుపు తీయడం, మళ్ళీ నేను పడిపోవడం ఇలా జరుగుతుందేమో అని చెప్తున్నాను. ఏంటి బ్రో అంతే కదా, కాస్త జాగ్రత్త అని ఆదిత్య షర్టుని సీను సర్దుతూ ఉంటే, సీను నువ్వెక్కడేం చేస్తున్నావు, వెళ్ళు వెళ్ళు అని ఆద్య సీనుని బయటికి తోసేసి మళ్ళీ డోర్ని క్లోజ్ చేసేస్తుంది. సీను మాత్రం వెళ్లకుండా మళ్ళీ డోర్ దగ్గరే నిలబడి చెవి ఆనించి వినటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సరే ఆదిత్య, ఇంతకీ నువ్వే ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు చెప్పు అని ఆద్య అడుగుతూ ఉంటుంది. అదేంటి ఆద్య అలా అంటున్నావు, నేను నిన్ను దగ్గరుండి తీసుకెళ్ళడానికి వచ్చానని చెప్పాను కదా, అదేంటి ఎయిర్పోర్ట్లో హెల్ప్ చేయడానికి చాలామంది ఉంటారు, ట్రాలీస్ కూడా ఉంటాయి, నేను రాలేనే ఏమిటి అని ఆద్య అంటే, కానీ అమెరికా వారికైతే ఎవరు హెల్ప్ చేస్తున్నారు కదా అని ఆదిత్య అంటాడు. అప్పుడే రామలక్ష్మి అటుగా వెళ్తూ సీనుని గమనించేసి బావా బావా అని తడుతూ పిలుస్తూ ఉంటుంది. ఆగని సీను మళ్ళీ వినడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. బావా నేను అని రామలక్ష్మి అంటుంది. ఓ నువ్వా రామా అని సీను అంటాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావని అంటే ఆద్య ఆదిత్య తలుపు వేసుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏం మాట్లాడాలో వినాలని నేను ఇక్కడ ఉన్నాను, ఎంతైనా ఆదిత్య పరాయివాడు కదా అని సీను అంటే, అయ్యో పరాయివాడు ఎలా అవుతాడు, వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని రామలక్ష్మి అంటుంది. అబ్బా అది కాదు రామలక్ష్మి అని సీను అంటుంటే, నువ్వు రాబావా అంటూ రామలక్ష్మి సీనుని బయటికి దాక్కొని వచ్చేస్తుంది. అది కాదు రామలక్ష్మి, ఆదిత్య వచ్చేసి అలా డోర్ వేసేసుకొని మాట్లాడుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది, అది కరెక్ట్ కాదు కదా అని సీను అంటాడు. వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, చాలా క్లోజ్గా ఉంటారని కిషోర్ బాబాయ్ కూడా చెప్పారు కదా అని రామలక్ష్మి అంటే, అయినా అమెరికా నుంచి వచ్చిన ఆదిత్య గదిలోకి వెళ్ళి ఆద్యతో గడియ పెట్టుకొని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా, అయినా నీకు కోపం రావట్లేదా రావట్లేదా అని సీను రామలక్ష్మి భుజాలు పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. బావా మనమిద్దరం కూడా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటాం, అంత మాత్రాన కోపం రాదు కదా, మనం వేరే ఆదిత్య ఆద్య వేరే, ఎందుకంటే ఆదిత్య అమెరికా నుంచి ఆద్య కోసం వచ్చాడు, మనం ఇక్కడే ఉండేవాళ్ళం, అయినా అమెరికా నుంచి ఆద్య కోసం ఆదిత్య వచ్చాడంటే ఏదో ఉంది, వాళ్ళ మధ్య ఏదో ఉంది, అయినా మధ్యలోనే ఆద్యను తీసుకువెళ్ళిపోతానంటే నీ పెళ్లి వరకు కూడా ఆద్య లేకుండా తీసుకువెళ్ళిపోతానంటుంటే నీ కోపం రావట్లేదా, నాకన్నా ఎక్కువగా కోపం నీకే రావాలి, రావట్లేదా రావట్లేదా అని సీను అడుగుతూ ఉంటే, అవును బావా నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు నాకు కూడా కోపం వచ్చింది అని రామలక్ష్మి అంటే, నాకు ఆల్రెడీ కోపం వచ్చేసింది, ఆద్యని తీసుకువెళ్లకుండా మనం అడ్డుకోవాలి, అవసరమైతే అతని కాళ్ళు చేతులు తీసేయాలి, డిటెక్టివ్ లాగా ఎందుకు వచ్చాడో ఇంటికి అని కనిపెట్టాలి, బావా కాళ్ళు చేతులు తీసేయడం ఏంటి, డిటెక్టివ్ ఏంటి అని రామలక్ష్మి అంటుంటే, ఏంటి డిటెక్టివ్ సినిమాలు సీరియల్స్ నువ్వు చూడట్లేదా అని సీను అంటాడు. కాబట్టి ఇన్నాళ్ళు ఆదిత్య మన ఇద్దరికీ ఇప్పుడు ఉమ్మడి శత్రువు, ఆద్యను తీసుకెళ్లకుండా మనం ఆపే ప్రయత్నం చేయాలి, ఓకేనా డన్ అని చేయి చూపిస్తూ ఉంటే, ఓకే బావా మనం ఉమ్మడి శత్రువుని మనం పని పడదాం అని రామలక్ష్మి డన్ అంటూ చేయి చూపిస్తూ ఉంటుంది. తర్వాత వెంకట్రావు చలపతి ఇద్దరు ఒకే లాకప్లో ఉండి ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ రెండు కర్రలు పట్టుకొని అక్కడికి వస్తారు. ఏంటి సార్ చాక్లెట్లు తెచ్చినట్లు రెండు కర్రలు తెచ్చారు అని వెంకట్రావు అడుగుతూ ఉంటే, మీకోసమే తెచ్చాను. ఒకరేమో అమ్మాయిలను మోసం చేస్తారు, ఇంకొకరేమో వేషాలు వేసుకుని నన్నే మోసం చేస్తారా? ఈరోజు మీకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను. జీవితాంతం మీకు పోలీసులు గుర్తుండిపోయేలా చేస్తానని అనడంతో, సార్ ఫ్లైట్ మానేసి ఏకంగా రాకెటేనా సార్, వద్దు సార్ వద్దు సార్ అని వెంకట్రావు అంటాడు. ఇప్పుడు కొట్టేది నేను కాదు, మీకు మీరే కొట్టుకోవాలి. ఇదిగోండి చెరొక్కర ఇస్తున్నాను, మీ ఇష్టం వచ్చినట్లు కొట్టుకోండి అని అనడంతో, అలాగా సార్, మాకు మేమే కొట్టుకోవాలా అని వెంకట్రావు చలపతి అడుగుతూ ఉంటారు. కానీ ముందు నువ్వు కొట్టు అని వెంకట్రావుకి ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, ఇప్పుడు నేను వీడిని గట్టిగా కొట్టాననుకో పాత కక్షలు మనసులో పెట్టుకొని వీడు మళ్ళీ నన్ను బలంగా కొడతాడు, కాబట్టి మెల్లగా కొడతాను అని మనసులో అనుకొని ఊరికే కర్రను అలా ఆనిస్తూ ఉంటాడు. సార్ ఇంతే సార్, కొట్టాను సార్ అని నాలుగైదు సార్లు శరీరానికి కర్రను ఆనిచ్చి వదిలేస్తాడు. ఇప్పుడు నువ్వు కానివ్వు అని ఇన్స్పెక్టర్ అంటాడు. సార్ ఇష్టం వచ్చినట్లు కొట్టేయచ్చా అని చలపతి అనడంతో, రక్తం పడేలా కొట్టినా ఎవరు అడిగేవాళ్ళు లేరు అని ఇన్స్పెక్టర్ అంటాడు. అప్పుడు చలపతి ఇంతకుముందు వెంకట్రావు తనను కొట్టిన దెబ్బల్ని గుర్తు చేసుకుంటూ క్రికెట్ బ్యాట్ పట్టుకున్నట్టు కర్రను పట్టుకుంటూ ఉంటాడు. చాలా గట్టిగా నాలుగైదు దెబ్బలు వెంకట్రావుని కొట్టేస్తూ ఉంటాడు. సార్ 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 వీరు చాలా గట్టిగా కొడుతున్నారు సార్, ఇప్పుడు నా వంతు సార్ అని వెంకట్రావు కర్ర తీసుకొని మళ్ళీ చలపతిని బాధిస్తూ ఉంటాడు. అలా వెంకట్రావు చలపతి ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. సార్ వీడు నన్ను బాగా కొడుతున్నాడు సార్, వీడు మందు తాగి ఒకరోజు నన్ను బాగా కొట్టాడు సార్ అని చలపతి చెప్పడంతో, ఓహో మీ ఇద్దరికి పాత కక్షలు కూడా ఉన్నాయన్నమాట అని ఇన్స్పెక్టర్ అంటాడు. సార్ ఈ దెబ్బలకి తట్టుకోలేకపోతున్నాం సార్, మేము కొట్టుకోము కానీ మీరే మమ్మల్ని కొట్టేయండి సార్, మీరే కొడితే బాగుంటుంది సార్ అని వెంకట్రావు అనడంతో అవునని చలపతి అంటాడు. సరే నేనే కొడతానని వెనక్కి తిరగండి అని బ్యాక్ పైన ఇద్దరి బ్యాకుల మీద ఇన్స్పెక్టర్ కుమ్మేస్తూ ఉంటాడు. అయ్యో నువ్వు గట్టిగా అరవకు, నీ కూతురు బయటే ఉంది వింటుంది అని వెంకట్రావు అంటే, నీ భార్య కూడా బయటే ఉంది కదా, నీ పరువు పోతుంది నువ్వు గట్టిగా అరిచావంటే అని చలపతి కూడా చెప్తూ ఉంటాడు. కాబట్టి ఒక పని చేద్దాం, ఈయన నన్ను కొడుతున్నప్పుడు నువ్వు పాట పాడు, నిన్ను కొడుతున్నప్పుడు నేను పాట పాడతాను, బయట మన వాళ్ళకి అస్సలు తెలియకూడదు అని ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి రావడంతో అలాగేనని ఇన్స్పెక్టర్ కొడుతూ ఉండడంతో వీళ్ళు పాటలు పాడుతూ ఉంటారు. చారు పద్మ ఇద్దరు బయటే కూర్చొని ఏంటి వీళ్ళు పాటలు పాడుతున్నారు ఇక్కడ అని లోపలికి తొంగి చూస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు, ఏమీ కనిపించట్లేదు అని బయట నుంచే చారు పద్మ అనుకుంటూ ఉంటారు. సార్ ఇక్కడ కొట్టడం ఆపండి సార్, మా వల్ల కావటం లేదు అని ఇద్దరు బతిమలాడుతూ ఉంటారు. ఇప్పుడైపోయింది, ఈ జస్ట్ టీజర్ మాత్రమే, ఇంకా సినిమా ముందు ఉంటుంది. ఇంకా టీజర్ అయిపోయిందా, ఇంకా సినిమా ఉందా, ఏంటి సార్ ఆ సినిమా అని వెంకట్రావు అంటాడు. రే చలపతిగా ఇప్పుడు నువ్వు వెంకట్రావుని కొట్టాలి, రక్తం రావాలి అలాగేనని వెంకట్రావు ని గుద్ది పడేస్తాడు. రే వెంకట్రావు, నువ్వు కొడితే వీడి చంప చపాతీ పిండి అయిపోవాలి కొట్టమని చెప్పడంతో వెంకట్రావు చలపతి చంప మీద పగల కొడతాడు. ఇంకోసారి నా దగ్గర వేషాలు వేశారంటే చూస్తూ ఊరుకోనని మళ్ళీ వార్నింగ్ ఇచ్చి ఇన్స్పెక్టర్ బయటికి వెళ్తాడు. పద్మాచారు ఇద్దరు తల్ల పట్టుకొని పోలీస్ స్టేషన్ బయటే కాపు కాస్తూ ఉంటారు. అప్పుడే ఈ విషయం వెంటనే పార్వతికి చెప్పాలి. ఇంట్లో మేమిద్దరం లేని విషయం తెలిసిందంటే ఇంకేమైనా ఉందా? చారు నీ ఫోన్ ఇవ్వని పార్వతికి ఫోన్ చేసి, ఇదిగో చారు వాళ్ళ నాన్నను కూడా స్టేషన్లో పడేశారు, ఇద్దరు తోడుగా ఒకే లాకప్లో ఉన్నారు. నా గురించి చారు గురించి ఎవరైనా అడిగితే మేము గుడికి వెళ్ళామని చెప్పు, అంతేకాని మేము స్టేషన్ దగ్గర ఉండామని అస్సలు చెప్పకు అని పద్మ జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అయ్యో ఏంటి చలపతి బావగారిని కూడా స్టేషన్లో వేసేసారా, ఇప్పుడు ఎలా మిమ్మల్ని బయటికి తీసుకురావడం అని పార్వతి అంటే, మా తిప్పలేదు మేము పడతాంలే, అన్నయ్యకి తెలిసిందంటే ఇక మా పని అయిపోయినట్టే అని చెప్పేసి పద్మ ఫోన్ పెట్టేస్తుంది.